నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో చిన్నారులపైన లైంగిక వేధింపులు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. అలాగే యొక్క లైంగిక వేధింపులు మనం చూసుకుంటే ఇప్పుడివి కాదు, చాలా సంవత్సరాల నుంచి కువైట్లో జరుగుతూ ఉన్నాయని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. రెండు వేల ఏడవ సంవత్సరంలో ఇదే రోజున హవల్లీలోని ఒక రాక్షసుడిని పోలీసులు అరెస్టు చేశారని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. వివరాల్లోకి వెళితే రెండు వేల ఏడవ సంవత్సరంలో ఇదే రోజున కువైట్లోని పోలీసులు హగాక్ ఆల్ సాది అనే ఒక ఈజిప్టియన్ను, అతన్ని మనం చూసుకుంటే హవల్లి రాక్షసుడని కువైట్లో పిలుస్తారు. అతన్ని ఇదే రోజున కువైట్లో అరెస్టు చేశారని చెప్పేసి అతను పర్వానియా మరియు హవల్లి గవర్నరేట్లలో ఏడాదిన్నర వ్యవధిలో పిల్లలపైన పద్దెనిమిది దాడులకు పాల్పడినందుకు కోర్టు అతన్ని దోషిగా నిర్ధారించింది. అలాగే అతను తన యొక్క దేశానికి బయలుదేరడానికి ప్రయత్నిస్తూ ఉన్నప్పుడు కువైట్ విమానాశ్రయంలో ఎయిర్పోర్టు పోలీసులు అధికారులు అతన్ని అదుపులోకి తీసుకున్నారు. అలాగే అతన్ని విచారించగా నేరాన్ని అంగీకరించాడు. అలాగే ఆ తర్వాత అతన్ని కువైట్ కోర్టులో ప్రవేశపెట్టగా విచారించిన కోర్టు అతనికి ఉరిశిక్ష విధించింది. రెండు వేల పదమూడులో అతడు ఉరిదీయబడ్డాడని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. హవల్లి రాక్షసుడని చెప్పేసి రెండు వేల ఏడవ సంవత్సరంలో ఇదే రోజున అతన్ని అదుపులోకి తీసుకున్నామని చెప్పేసి కువైట్లో ఏడాదిన్నర వ్యవధిలో మనం చూసుకుంటే పద్దెనిమిది మంది చిన్నారుల పైన, చిన్నపిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పైన దాడులు చేయడం జరిగింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ కుటుంబాలు ఏవైతే ఉన్నాయో కువైట్లో ఇంకా ఇలాంటి రాక్షసులు ఉన్నారో. అలాగే గత సంవత్సరం కూడా మనం చూసుకుంటే ఖైతాన్లోని ఒక పాకిస్తాన్ చిన్నారిని కూడా అయితే ఒక ఈజిప్టు ఇస్లామిక్ టీచర్ మనం చూసుకుంటే లైంగికంగా వేధింపులకు దిగి దాడి చేయడం జరిగింది. వాళ్ళ యొక్క తండ్రి కనుక్కొని పోలీస్ కంప్లైంట్ ఇవ్వడంతో అయితే ప్రస్తుతం అతనికి శిక్ష పడడంతో అయితే జైలులో శిక్ష అనుభవిస్తూ ఉన్నాడు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఈజిప్టియన్లతో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.